మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క శ్రేష్టమైన నామములో అందరికీ నా హృదయపూర్వక వందనాలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించి మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదములు కలుగుజేయాలని నేను మీకు శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, చిన్న వాక్యాన్ని మనం చదువుకుందాము. యెషయా గ్రంథంలోని నలభై మూడవ అధ్యాయము మనం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుంటే, మునుపటి వాటిని జ్ఞాపకము చేసి కొనకుడి, పూర్వకాలపు సంగతులను తలంచు కొనకుడి. ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దానిని ఆలోచింపరా. నేను అరణ్యంలో త్రోవ కలుగు చేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. జీవం గల మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రమయ్యా. గత సంవత్సరం అంతా మమ్మల్ని అందరినీ క్షేమంగా కాపాడావు, అందును బట్టి నీ వందనాలు, స్తోత్రాలు. ఈ నూతన సంవత్సరంలో ప్రభువా నీ శుభాలు, నీ సమాధానం మేము కోరుకుంటూ అయ్యా నీ వైపు చూస్తున్న మాకు నీ ఆశీర్వాదములు సమృద్ధిగా దయచేయండి. నీ నడిపింపును, నీ ఆత్మశక్తిని దయచేయండి. ఈ షార్ట్ మెసేజ్లో విలువైన నీ ఆత్మీయ సత్యాలు మాకు బోధపరచమని, మా ప్రియులందరినీ నిండారులుగా దీవించవలసిందిగా కోరుతూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన స్నేహితులారా, yesuthosanthi అనే ఛానల్ని గడిచిన కాలమంతా మీరు ఆదరించారు. అందును బట్టి మీకు హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. అలానే ఈ నూతన సంవత్సరం కూడా మీరు మా కార్యక్రమాల ద్వారా మీరు ఆనందించండి, ప్రభువును మహింపరచండి, మీ ప్రోత్సాహాన్ని మాకు తెలియజేయండి. మీ విలువైనటువంటి సూచనలు, సలహాలు కామెంట్ రూపంలో తెలియజేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. మంచిది ప్రియులారా, ఈ చదవబడిన వాక్యంలో చూస్తే మునుపటి వాటిని మీరు జ్ఞాపకం చేసుకోబాకండి, పూర్వకాలపు సంగతులు తలంచుకొనకుడి అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. లాస్ట్ ఇయర్ మన జీవితంలో ఎన్నో కొన్ని బ్యాడ్ థింగ్స్ కానీ, మనల్ని ఇబ్బంది పెట్టిన పరిస్థితులు కానీ, మనకు మానసిక ఒత్తిడి కలిగించిన విషయాలు కానీ, లేక కొన్ని ప్రతికూల పరిస్థితులు కానీ, ఇవన్నీ తలంచుకుంటున్నప్పుడు కొంచెం బాధ కలుగుద్ది కదా. అయితే దేవుడు అంటాడు, మీరు మునుపటి వాటిని జ్ఞాపకం చేసుకోబాకండి, ఆ పూర్వకాలపు సంగతులను వదిలేసేయండి, నేను మీకు ఒక నూతన క్రియ చేయబోతున్నాను అని దేవుడు మాట్లాడుతున్నాడు. ఇదిగో నేను ఒక నూతన క్రియను కలుగు చేయుచున్నాను అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నూతన క్రియ మన మన జీవితంలో దేవుడు చేస్తాడట. ఈ మాట వింటున్నప్పుడు ఎంతో ఆదరణకరంగా ఉంది కదా. నేను గడిచిన కాలమంతా దుఃఖంతో, నిట్టూర్పుతో, నిందలతో, అవమానములతో, రకరకాల సమస్యలతో నేను సతమతమయ్యాను. అది దేవుడు నాతో మాట్లాడుతున్నాడు. నువ్వు వాటిని పట్టించుకోవద్దు, వాటిని మర్చిపో, నేను నీ జీవితంలో నూతన క్రియ చేయుచున్నానని ప్రభువు మాట్లాడుతున్నప్పుడు మనకు ఎంతో నిబ్బరము, ఎంతో ఆదరణ కలుగుతుంది కదా. ప్రియులారా, ఇక్కడ ప్రభువు మీ జీవితంలో నూతన క్రియ చేయుచున్నాను అని చెబుతున్నాడు కదా. ఏం చేయబోతున్నాడు ఆయన నూతన క్రియ అంటే, అక్కడ క్రింద మాట చూస్తే, నేను అరణ్యములో త్రోవ కలుగు చేయుచున్నాను. అరణ్యములో త్రోవ కలుగు చేస్తాడట. ఇది మనకు చేయబోతున్న నూతన క్రియ, అరణ్యంలో త్రోవ. మనం ఎక్కడ అరణ్యంలో ఉండమండి? మనమంతా సిటీలోనో లేక పల్లెటూరులోనో లేక పట్టణంలో ఉంటున్నాం కదా. అరణ్యంలో అనుభవం మనకి దాదాపుగా ఉండకపోవచ్చు. అయితే ఇక్కడ ఇది ఆత్మీయ అర్థంలో చూస్తే అరణ్యము అంటే ఎలాంటి మంచి పరిస్థితులు కానీ సుఖము లేని, సంతోషము లేని ప్రాంతము, లేక మన జీవితము ఎడారి ప్రాంతములాగా అరణ్యములాగా తయారయ్యి ఎలాంటి ఆశీర్వాదము లేని పరిస్థితుల్లో ఉండటము అరణ్య ప్రాంతములో ఉండటం. అందుకే దేవుడు అంటాడు, అలాంటి స్థితి నీకు ఉన్నట్లయితే, అరణ్యము లాంటి స్థితిలో నీవు ఉంటే నేను నీకు త్రోవ కలుగు చేస్తాను. లాస్ట్ ఇయర్ ఒకవేళ త్రోవ తెలియక, సరైన ఆలోచన లేక, సరైన బ్లెస్సింగ్ లేక నీవు ఒకవేళ సతమతమైపోతూ అరణ్యంలో అరణ్యంలో ఉన్నట్లుగా ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో, ఎవరూ సహాయం చేయని పరిస్థితిలో ఉన్న స్థితిలో నుండి దేవుడు అంటున్నాడు, నేను అరణ్యంలో త్రోవ కలుగు చేస్తాను నీకు అంటున్నాడు, నీకు మార్గం చూపిస్తా. Praise the Lord, hallelujah. అరణ్యం లాంటి పరిస్థితిలో ఉన్న మనల్ని దేవుడు అద్భుతంగా బలపరుస్తున్నాడండి. నేను నీకు త్రోవ చూపిస్తాను. అట్లానే ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ఎడారిలో నదులు పారజేస్తాడట. ఎడారిలో నీళ్లు దొరికితే ఎంతో ఆనందం, ప్రాణం తెప్పరిల్లినట్లుగా ఉంటుంది. ఎడారి లాంటి మన జీవితంలో నదులు పారజేసే పరిస్థితిని దేవుడు తెలియజేస్తున్నాడు. అదే మన జీవితంలో చేయబోతున్న నూతన క్రియ. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియ దేవుని బిడ్డలారా, అనేక రకాల పరిస్థితుల ద్వారా నీ జీవితము అరణ్యంలాగా లేక ఎడారి భూమిలాగా ఉంటే, ఇదిగో ప్రభువు నిన్ను లేవనెత్తుతున్నాడు, ప్రభువు నిన్ను బలపరుస్తున్నాడు. నా కుమారుడా, నా కుమారి, నీవు అరణ్య భూమిలో ఉన్నావా లేక ఎడారిలో ఉన్నావా? ఇదిగో నేను నీకు త్రోవ కలుగు చేస్తాను, నదులు పారజేస్తాను, నీవు నా వైపు చూడు అని ప్రభువు మనతో మాట్లాడుతున్నాడు. మన పరిస్థితులు ఎంత భిన్నంగా, ఉన్న గతంలో ఈరోజు ఈ నూతన సంవత్సరంలో ప్రభు మనల్ని నూతన ఆనందముతో, నూతన ఉత్సాహంతో బలపరుస్తూ ఉండగా ప్రతి ఒక్కరు కూడా ప్రభువా నిజమేనాయన, నా జీవితంలో నా పరిస్థితులన్నీ కూడా అరణ్య భూమిలాగా ఉన్నది, ఎడారిలాగా నా స్థితి ఉన్నది నాయన, ఒకసారి నన్ను జ్ఞాపకం చేసుకో, నీవిస్తున్న మాట కొరకు స్తోత్రం అంటూ ప్రభువు మీద ఆధారపడి గొప్ప మేలు పొందినట్లుగా, మునుపటి కంటే అధికమైన ఆశీర్వాదములు పొందినట్లుగా ప్రభు తన కృప చూపాలని నేను మీ నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. డియర్ ఫ్రెండ్స్, గడిచిన కాలము ఎంత ఇబ్బందికరంగా ఉన్నా don't worry. ప్రభువు మనల్ని ధైర్యపరుస్తున్నాడు, ప్రభువు మనల్ని ఆదరిస్తున్నాడు, ఆయనే మనకు సహాయకర్తగా ఉంటున్నాడు. మన జీవితాన్ని ఫలభరితంగా చేయటానికే ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. అట్టి కృప ప్రభు యేసుక్రీస్తు ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ఈ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామా? జీవం గల మా ప్రియ పరలోకపు తండ్రి, స్తోత్రమయ్యా. నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, మునుపటి వాటిని తలంచుకొనకుడి, పూర్వకాలపు సంగతులను జ్ఞాపకం చేసుకోవద్దని మీరు తెలియజేస్తూ ఉన్నారు. కొన్ని పరిస్థితులు మమ్మల్ని వేధిస్తూ ఉన్నాయి, వాటిని జ్ఞాపకం చేసుకుంటే అయితే ప్రభా మీరైతే వాటిని మరి అంటున్నారు, నూతన క్రియ చేస్తానని అంటున్నారు. కాబట్టి మా జీవితంలో అలాంటి నూతన క్రియ జరిగించి ప్రభువా. ఎవరైతే ఈ షార్ట్ మెసేజ్ విన్న తర్వాత ఒకవేళ ఈ ఆత్మీయ జీవితంలో ఈ వాక్యం వారికి ఉపయోగపడుతుంటే వారితో మీరు మాట్లాడుతున్నారు, బలపరుస్తున్నారు. అరణ్యము లాంటి స్థితిలో ఉన్నటువంటి వారికి యేసు నామములో త్రోవ కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. ఎడారి భూమి లాంటి ఎండిపోయిన బ్లెస్సింగ్ లేని స్థితిలో ఉన్నటువంటి వారు, అది ఏ రూపమైనా సరే వారికి నదులు పారజేసే ఆశీర్వాదాన్ని దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం అంతా శుభము, సమాధానము, ఆశీర్వాదము నీ బిడ్డలందరికీ కలుగునగాక. మా ఛానల్ చూస్తున్న ప్రియ బిడ్డలందరినీ నిండారులుగా దీవించండి. వారి కుటుంబాల్లో ప్రభువా ఆశీర్వాదములు సమృద్ధిగా కలుగునుగాక అని దీవిస్తూ ఉన్నాను. మీ బిడ్డలందరి కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాము. అయ్యా మా ప్రభువా, ఈ రోజున నీ సన్నిధి మాతో ఉన్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ వాక్య భాగం ద్వారా మమ్మల్ని మీరు బలపరిచినందుకే, లేవనెత్తినందుకే, ఒక నిరీక్షణ మా మనసులో పుట్టించినందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ కలువరి సిలువలో నీవు సమాప్తం చేసిన కార్యం ద్వారా నీ కృప ద్వారా మమ్మల్ని అందరినీ ఆదరించుతున్నందుకు నీకు వందనములు చెల్లిస్తూ మా రక్షకుడును నీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు నామములో స్తోత్రం చెల్లించి ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఓకే ఫ్రెండ్స్, ఈ వాక్య భాగం ద్వారా మీరు బలపరచబడండి. ప్రభువు మిమ్మును మీ కుటుంబాలను శుభముతో సమాధానంతో సమృద్ధిగా దీవించునుగాక. God bless you.